అవును, నాకు డౌటు, ఎప్పటికైనా మనం విడిపోక తప్పదు కదా. ఏ పెళ్ళాంతో అయినా మొగుడు అలా అనగలడా? ఏ లవర్తో అయినా కానీ, అంటే ప్రియురాలతో ప్రియుడు అలా అనగలడా? చేతిలో చెయ్యేసి పార్కులో కూర్చుని ప్రియా ఎప్పటికైనా మనం విడిపోతాం కదా అనగలడా? ఏ ఎంప్లాయర్ అయినా ఎంప్లాయీ తోటి మనం ఎప్పటికైనా విడిపోయేవాళ్ళమే అనగలడా? ఏ వ్యాపార భాగస్వాములైన ఇద్దరు ఎప్పటికైనా మనం విడిపోతాం రా అని అనగలరా? ఏ స్నేహితులైనా ఇద్దరు ఎప్పటికైనా మనం విడిపోవాల్సిందే అని అనగలరా? ఇప్పుడు ఒకసారి చూడండి, ఎవడైనా ఈ భూప్రపంచంలో ఇంకొకటితోటి ఎప్పుడప్పుడు విడిపోవాల్సిందేనప్ప. ప్రతి బంధానికి expiry date ఉంది. కాకపోతే ఆ expiry date అప్పుడప్పుడు మరణం ద్వారా వస్తుందా లేదా జీవితంలోనే వస్తుంది. వ్యాపార భాగస్వాములు కొట్టుకుని విడిపోవచ్చు, మొగుడు పిల్లలు డైవోర్స్ చేసి విడిపోవచ్చు, లేదా పిల్లలతో గొడవ వస్తే పేరెంట్స్ దూరంగా వెళ్ళిపోవచ్చు, లేదా పిల్లలు దూరంగా వెళ్ళిపోవచ్చు, లేదా కొడుకు కోడలు అత్త వాళ్ళతో దూరంగా వెళ్ళిపోవచ్చు. ఒక వ్యక్తి ఏదో ఇన్ఫోసిస్లో ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, నాకు అక్కర్లేదు రాబా అంటే రాత్రికి రాత్రి వాళ్ళు ఇన్ఫోసిస్ జాబే నా జీవితం అనుకున్నవాడు కాస్త వదిలి వెళ్ళిపోవచ్చు. ఈ బంధాలన్నీ తెగిపోయే దారాల్లాంటివి. దీనికి ఏది ఆధారం లేదు. expiry date ఉన్నదానికోసం కూడా నువ్వెందుకు తెగరెచ్చిపోయి ఆ బంధాన్ని ఇదే చేసుకుంటావు? అందు నేనేమంటానంటే, ఎలాగూ విడిపోక తప్పని బంధాలకి ఎంత హోందాగా విడిపోయాం, ఎంత డిగ్నిఫైడ్గా విడిపోయాం, ఎంత స్మూత్గా విడిపోయాం, ఎంత హాయిగా విడిపోయాం. అవసరమైతే మళ్ళీ కాఫీ డేలో కలిసి కాఫీ తాగేంత ఓరా అంటే ఆహ్లాదకరంగా ఎలా విడిపోయాం అన్నది పాయింట్. నాకు తెలిసి కలవడానికి ఎలాగూ మనకు ఆనందమే ఉంటుంది. విడిపోయేటప్పుడు ముళ్ళ కంచె మీద పడ్డ పట్టు చీరని తెగ లాగేసినట్టుగా విడిపోకూడదు. నాకు తెలిసి విడిపోయేటప్పుడు దూదిని మెల్లగా ఒత్తిగా చేయడానికి ఆ దూదిని లాగుతూ వెళ్తాం, అంత మెత్తగా విడిపోగలగాలి. పెళ్లి బంధమైన, ఉద్యోగ బంధమైన, పిల్లలతో బంధమైన, వ్యాపార బంధమైన, వ్యవహార బంధమైన స్మూత్గా విడిపోగలగాలి. దానికి మెచ్యూరిటీ కావాలి. ఈ ప్రపంచంలో ఒక్క విడిపోయే బంధం మాత్రమే విషాదంతో ఉంటుంది. అక్కడ హోందాతనంతో ఉండలేం. అదే మరణం ద్వారా వచ్చిన విడిపోయిన బంధం. దాని గురించి నేను మరొక వీడియోలో చెప్తాను.